జై శ్రీమన్నారాయణ. ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద ఆపదముక్కుల వాడ వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్షమ. ఈరోజు మహాభారతం గురించి చెప్పుకుందాం మనం. మహాభారతం అంటే ఇతిహాసం. ఇతిహాసం అని అంటే ఇలాగే జరిగింది, ఇలా జరిగింది అని ఖచ్చితంగా చెప్పేది అనమాట. అవి మహాభారతం వింటే మనం చేసిన పాపములన్నీ తొలగిపోతాయి. వ్యాస భగవానుడు ఈ గ్రంథంలో కురువంశ విస్తారణము, గాంధారి ధర్మశీలత, విదురుని యొక్క ప్రతిజ్ఞ, భీష్ముని యొక్క ప్రతిజ్ఞ, కుంతీదేవి యొక్క ధైర్యము, దుర్యోధనాదులు చేసినటువంటి చెడ్డ పనులు, పాండవుల యొక్క సత్యనిష్ట వర్ణన దీంట్లో ఉంటుంది. ప్రతి గతలోనూ శ్రీకృష్ణుని అరుణిచరమైన మహిమ ప్రకటితమవుతుంది. ఈ మహాభారతం కల్పవృక్షం లాంటిది. మహాభారతం ఒక పంచమ వేదం. దీని ఆధారంగానే కవులెందరో తమ తమ కావ్యాలను కూడా రాశారు. ఈ మహాభారత గ్రంథంలో దేవ ఋషుల, బ్రహ్మ ఋషుల, దేవతల యొక్క పరమ పవిత్ర కార్యాలయాలు వర్ణించబడ్డాయి. సనాతన పురుషుడైన శ్రీకృష్ణ భగవానుని ప్రశంస ప్రతి చోట మహాభారతంలో కనిపిస్తుంది. శ్రీకృష్ణుడే సత్యం, శ్రీకృష్ణుడే యుగం, శ్రీకృష్ణుడే పరమ పవిత్రుడు, మంగళమయుడు, శ్రీకృష్ణుడే అవినాశి, శ్రీకృష్ణుడే అచలుడు, శ్రీకృష్ణుడే అఖండ జ్ఞాన స్వరూపుడు, శ్రీకృష్ణ భగవానుడే. బుద్ధిమంతులు శ్రీకృష్ణుడి యొక్క లీలలను అనునిత్యము జ్ఞానం చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడి శక్తి వలనే ఈ జగత్తు సకల సృష్టి నడుస్తుంది. శ్రీకృష్ణుడు పౌంచభౌతికము, శ్రీకృష్ణుడు ఆధ్యాత్మికము, శ్రీకృష్ణుడి ప్రకృతికి మూలకూటమైన సమస్త బ్రహ్మ స్వరూపము, అన్ని శ్రీకృష్ణ స్వరూపమే. మహర్షులు, సన్యాసులు శ్రీకృష్ణుని ధ్యానిస్తూ ముక్తులవుతున్నారు. అద్దంలో ప్రతిబింబం వలె సమస్త ప్రపంచాన్ని శ్రీకృష్ణుల్లోనే దర్శిస్తున్నారు. ఈ గ్రంథమంతా శ్రీకృష్ణుడి చరిత్రతో నిండి ఉంది కాబట్టి దీనిని చదివిన వారు పాప విముక్తులు అవుతాడు. ఇతిహాసాలలో సర్వశ్రేష్టమైనదే ఈ మహాభారత గ్రంథము. మహాభారతము ఒక ధర్మశాస్త్రం, ఒక వేదాంత గ్రంథం. మహాభారతం ఒక శాస్త్రం, ఒక నీతి శాస్త్రం. మహాభారతం ఒక మహాకావ్యం. మహాభారతం ఒక సర్వలక్షణ గ్రంథము. మహాభారతం ఒక ఇతిహాసం. మహాభారతం యొక్క పురాణాల సముదాయం. కవులు, పండితులు ఇవ దీన్ని ప్రశంసించారు. ఇతిహాస పురాణాల ద్వారానే వేదార్థాన్ని కూడా నిర్ణయించేవారు. ఈ మహాభారత గ్రంథం మీద జ్ఞానం లేని పండితుల వలన తమకు హాని కలుగుతుందేమో అని వేదాలు తెలిసిన పండితులు కూడా భయపడుతుండేవారు. దేవతలు ఈ మహాభారత గ్రంథాన్ని ఒకవైపు, నాలుగు వేదాలను ఒకవైపున ఉంచి త్రాసులో తూచారట. మహాభారతము గొప్పదని తేలింది. మహాత్మ్యం వలన అంటే మహాశక్తివంతమైనది. భారతం వలన వాళ్ళను పద్దెనిమిది పురాణాలు, లక్షకి పైగా గ్రంథాలున్నా ఉన్న ఈ మహాభారతం, ఈ మహాశక్తివంతమైన ఈ బరువైన భారవతమైన గ్రంథం కాబట్టి మహాభారతం అయింది. ఈ గ్రంథం చిత్తశుద్ధికి చాలా ప్రాధాన్యత ఇచ్చింది. కనుక మహాభారత గ్రంథాన్ని చదివేటప్పుడు మనసును నిర్మలంగా ఉంచుకొని మన అహంకారాన్ని పక్కన పెట్టి మనసుతోనే నిర్మలమైన మనసు మహాభారతాన్ని చదవాలి, పాటించాలి. మహాభారతం మహాభారతం లాంటి ఇతిహాసం ఈ ప్రపంచంలో మరొకటి లేదు.
మనకు తెలుగులో ఒక సామెత ఉంది, తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలని. అంటే గారెలు తినడానికి ఎంత రుచిగా ఉంటాయో తినా తినా కొద్దీ ఇంకా తినాలనిపిస్తాయి, అంత రుచిగా ఉంటాయి గారెలు. అలాగే మహాభారతము వినే కొద్దీ ఇంకా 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 వినాలనిపిస్తుంది. ఎన్నిసార్లు విన్నా ఇంకా కొత్తగానే వింటున్నట్టు అనిపిస్తుంది. మహాభారతం ఎంతో మహిమాన్వితమైనది. ఇందులో ప్రతి పాత్ర మన నిత్య జీవితంలో ఎన్నో రకాలుగా ఏదో ఒక సమయంలో ముడిపడి ఉంటుంది, ఉపయోగపడుతుంది. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించిన భగవద్గీత మహాభారతంలోని ఒక భాగం. ప్రతి ఒక్కరూ చదవాల్సిన గ్రంథము, ప్రతి ఒక్కరు వినాల్సిన గ్రంథము, తమ జీవితంలో పాటించాల్సిన నియమాలను చూపించే గ్రంథం భగవద్గీత. అలాంటి అద్భుతమైన భగవద్గీత ఈ మహాభారతం నుండి వచ్చింది. ఈ మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు ఉంటాయి. దాదాపు లక్షకి పైగా శ్లోకాలు ఉంటాయి. ధర్మార్థ కామ మోక్షాన్ని ప్రసాదించే గ్రంథం మహాభారతం. మీకు ధర్మం గురించి తెలుసుకోవాలంటే మహాభారతం వినండి, మహాభారతం చదవండి, పాటించండి, ధర్మం ఏంటో తెలుస్తుంది. ఇందులో అర్థం ఉంటుంది. కోరికలు తీర్చే గ్రంథం కూడా మహాభారతమే. అంతేకాదు, ఈ మహాభారతం విన్నవారికి, చదివిన వారికి మోక్షం కూడా సిద్ధిస్తుంది. మోక్షాన్ని ప్రసాదించే గ్రంథాల్లో ఏదైనా ఉందంటే అది మహాభారత గ్రంథమేనే చెప్పాలి. ఇందులో వ్యాస భగవానుడు ఒక మాట అంటాడు, ఇతిహాసత తదన్యస్త. ఈ ఇది అంటే ఈ మహాభారతంలో ఉన్నది ప్రపంచంలో ఉన్న దాంతో ప్రతి చోట ఉంటుంది. మహాభారతం అనేది సృష్టిలోనే లేదు. ఇది ఏదైతే ఉందో అది ప్రపంచంలో ఉంటుంది. ఇది లోనిది ఇది ఎక్కడా మరెక్కడా లేదు, కనపడదు. ప్రతి కథ, ప్రతి పాత్ర మన నిత్య జీవితంలో చూస్తూనే ఉంటాం. అంత అద్భుతమైన గ్రంథం మహాభారతం. చాలామంది అనుకుంటారు ఇది కల్పిత గ్రంథము, కట్టు కథలు అని. అలా అన్నవారికి తప్పకుండా పాపం చుట్టుకుంటుంది. మహాభారతం అనేది ఒక ఇతిహాసము. ఇతిహాసం అంటే ఇది ఇలాగనే జరిగింది, ఇది ఇలానే ఉంది అనేది ఇది కల్పించి రాసింది కాదు, ఉన్నది ఉన్నట్టుగా రాశారు. ఇది మహాభారతం ఇతిహాసం అని అన్నారు. ఇతిహాసం అంటే ఇది ఒక ధర్మ గ్రంథము. సమస్త లోకాలు, భూత భవిష్యత్ వర్తమాన రహస్యాలు, వేదాలు, వాటి సారాంశాలు, యోగాభ్యాసము, ధర్మార్థ కామ మోక్షాలు, సమస్త శాస్త్రలోక అన్నీ తెలిసిన వాళ్ళు వ్యాస భగవానుడు. పూర్వము వేదములన్నీ ఒకటిగా ఉండేవి. వాటన్నిటినీ వ్యాస మహర్షుల వారు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అని నాలుగు భాగాలుగా విభజించారు. ఒక్కటిగా ఉన్న వేదాలు నాలుగు వేదాలుగా విభజించినందుకు గాను వ్యాస భగవానుడు వేద వ్యాసుడుగా ప్రసిద్ధి చెందాడు. వేదాలలోని సారాంశమంతా మహాభారతంలోనే పొందుపరిచారు. పండితులు, మహర్షులు, యోగులు, సిద్ధపురుషులు ఈ మహాభారతాన్ని ప్రచారం చేయటానికి వ్యాస భగవానుడు జ్ఞానాన్ని విస్తారంగా అందరికీ పంచాడు. తన తపశ్శక్తిని, బ్రహ్మచర్యం యొక్క మహిమ కారణంగా వేదాలను విభజించిన తర్వాత వేద భగవానుడు ఈ మహాభారత గ్రంథాన్ని తన మనసులో రాసుకున్నాడు.
దీనిని శిష్యులకి ఎలా బోధించాలని ఆలోచిస్తుండగా బ్రహ్మదేవుడు లోకనిహితం కోసం అక్కడికి వచ్చాడు. బ్రహ్మదేవుని చూసిన వ్యాస మహర్షి ఆశ్చర్యంతో చేతులు జోడించి మునులతో కలిసి బ్రహ్మదేవుడికి స్వాగతం పలికాడు. ఆసనంపై కూర్చోబెట్టాడు. బ్రహ్మదేవుడి యొక్క అనుమతితో వారంతా కూర్చున్నారు. వ్యాస భగవానుడు సంతోషంగా ఇలా అన్నాడు, ఓ భగవాన్, ఓ బ్రహ్మదేవ, నేను ఒక శ్రేష్టమైన కావ్యాన్ని రచించాను. ఇందులో సమస్తమైన వైదిక లౌకిక విషయాలు ఉన్నాయి. అష్టాదశ పురాణాలు, పద్దెనిమిది పురాణాల సారాంశము, నీతి శాస్త్రము, ధర్మశాస్త్రము, అర్థశాస్త్రము, తత్వశాస్త్రము, వేదాలు, వేదాంతములు, ఉపనిషత్తులు, వాటి మీద వ్యాఖ్యానములు, ధర్మార్థ కామ మోక్షములు, అరిషడ్ వర్గాలు, వాటికి సంబంధించిన కథలు, నాలుగు యుగముల్లో ఉన్న రాజుల చరిత్రలను, నాలుగు వర్ణములు, నాలుగు ఆశ్రమ ధర్మములు, ఎల్లప్పుడూ దేవతల చేత పూజించబడే శ్రీకృష్ణుని యొక్క గొప్పతనము, శ్రీకృష్ణ లీలలను, పాండవులు, అలాగే వారి యొక్క మహాగుణములను అన్నింటినీ వ్యాపించి ఉన్న శ్రీకృష్ణ పరమాత్మని గురించి, అతని లీలల గురించి ఈ మహాభారతంలో వర్ణించాను. కానీ ఈ భూలోకంలో దేనిని వ్రాయగలిగిన వారు నాకు దొరకడం లేదు అని చింతిస్తున్నాను బ్రహ్మదేవ అన్నాడు అని వ్యాస భగవానుడు అన్నాడు. వెంటనే బ్రహ్మదేవుడు, ఓ మహర్షి, మీరు తత్వజ్ఞాన సంపన్నులు, తపస్సులైన మునులందరిలో మీరు చాలా శ్రేష్టమైన వాళ్ళు. మీరు పుట్టినది మొదలు మీ వాక్కు ద్వారా సత్యాన్ని, వేదార్థాన్ని చెబుతూ కనుక మీరు మీ గ్రంథాన్ని కావ్యంగా చెప్పుకోవడం సమంజసమే. ఇది కావ్యంగానే ప్రసిద్ధి పొందుతుంది. దీనిని మించిన మహాకావ్యం ఈ సృష్టిలో, ఈ జగత్తులో మరొకటి రాదు. ఈ మహాభారత గ్రంథాన్ని రాయడానికి గణేశుణ్ణి స్మరించండి అని చెప్పి అక్కడి నుంచి బ్రహ్మదేవుడు వెళ్ళిపోయాడు. వ్యాస భగవానుడు గణేశుణ్ణి స్మరించగానే భక్తుల కోరికలు తీర్చే గణేశుడు అక్కడికి వచ్చి వ్యాస మహర్షి గణేశుడికి నమస్కరించి గణేశుణ్ణి పూజించి ఆశీర్ణుని చేసి, దేవా, ఓ గణేశ, నా నేను నా మనసులో రచించిన మహాభారతాన్ని మీకు చెప్తూ ఉంటాను, మీరు రాస్తూ ఉండాలి అని ప్రార్థించాడు వ్యాస భగవానుడు. అలాగే రాస్తాను అని, కానీ రాసేటప్పుడు నా కలం నా కలం కూడా ఒక్క క్షణం ఆగదు, అలా అయితేనే మాత్రం రాస్తాను, రాయగలను అన్నాడు గణేశుడు. వ్యాస భగవానుడు అందరూ అంగీకరించాడు. ఒక వ్యాసుడు ఒక షరతు పెట్టాడు. ఓ దేవా గణేశ, నేను చెప్పే శ్లోకాలు మీరు అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే రాయాలి. గణేశుడు తదాస్తు అని రాయడానికి అంగీకరించాడు. వ్యాస భగవానుడు కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈ గ్రంథంలో అన్ని కష్టంగా అతి కష్టంగా ఉండే కొన్ని శ్లోకాలుగా రచించాడు. కాదు, ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాల అర్థాలు ఆయనకి మాత్రమే తెలిసేలాగా సుఖమహర్షి సుఖమహర్షికి తెలుసు, సంజయుడికి కొన్ని తెలుసు, కొన్ని తెలియవు. ఈ శ్లోకాలు ఇప్పటికీ మహాభారత గ్రంథంలో ఉన్నాయి. వాటిని బాగా ఆలోచిస్తే తప్ప, వాటిని బాగా స్మరణ చేస్తే తప్ప దాని అర్థం తెలియదు.
అంత కష్టమైన శ్లోకాల అర్థములను సర్వజ్ఞైన గణేశుడు ఒక్క క్షణం ఆ శ్లోకాల అర్థాలను ఒక్క క్షణంలో అర్థం చేసుకుంటూ రాస్తుండేవాడు. గణేశుడు అర్థం చేసుకున్న వ్రాసేలోపు వ్యాస భగవానుడు మరికొన్ని శ్లోకాలు చెప్తుండేవాడు. ఈ విధంగా వ్యాసమహర్షి మహాభారతాన్ని చెప్తుండగా గణేశుడు రచించాడు. ఈ మహాభారతం అజ్ఞానంతకారంలో మునిగిపోయిన కళ్ళు తెరిపించే ఒక జ్ఞాన గ్రంథం. ధర్మార్థ కామ మోక్షాలను చతుర్విధ పురుషార్థాలను సంక్షిప్తంగా విస్తారంగా వర్ణించి చెప్పే ఈ మహాభారతం లోకుల అజ్ఞానాన్ని అంధకారాన్ని పటాపంచలు చేయగలదు. ఈ మహాభారతం విన్న వారికి, చదివిన వారికి వారు చేసిన పాపములన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాస భగవానుడు ఈ గ్రంథంలో చాలా గొప్పగా వర్ణించారు. అందుకే మహాభారతం చదవండి, భగవద్గీత చదవండి. చదివితే మీరంటే ఏంటి, అసలు మీరు ఎలా ఉన్నారు, మీకు ఏం కావాలి అనేది మీకు తెలుస్తుంది. అది ఆ మాత్రం గ్రంథం చదివితే మీకు లోక జ్ఞానం వస్తుంది. అన్ని విధాలన్నీ ఇందులో ఉంటాయి. కాబట్టి మహాభారతం చదవండి, మహాభారతాన్ని ఒక ఇతిహాసంగా చదవండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.